హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము Bobbin caseకి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో చూద్దాము. Bobbin caseకి మనము ఏం లేదండి, ఈజీగా ఉంటుంది. ఒక్కసారి చూసేస్తే మనము ఈజీగా చేసేసుకోవచ్చు. నిన్న చూపించాను కదా నిన్నటి వీడియోలో. ఇక్కడ మనము థ్రెడ్ పెట్టేసి ఇలా థ్రెడ్ పెట్టేసి, ఇది బాబిన్ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాబిన్కి ఒక టూ త్రీ రౌండ్స్ టైట్గా వేయాలి. ఇదిగోండి నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా మనం ఫింగర్తో పట్టేసుకొని ఇలా టైట్గా టూ త్రీ రౌండ్స్ ఇలా వేసి ఇప్పుడు వీల్స్ అనేటివి తిరుగుతూ ఉంటాయి. ఈ మిషన్లో అయితే వీల్స్ అనేవి తిరగ, నిడిల్ కూడా తిరుగుతుంది ఆ మిషన్లో అయితే. ఈ మిషన్లో అయితే నిడిల్ అనేది తిరగకుండా చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఉంది కదా వీల్ అనేది, ఈ వీల్ అనేది కొంచెం ఇలా బ్యాక్ అంటే ఓన్లీ మనము థ్రెడ్ అనేది ఒకటే ఎక్కుతుంది మనకు. ఓకే, ఇలా థ్రెడ్ నుంచి ఇక్కడ నుంచి పెట్టేసి ఇలా లాక్ చేసిన తర్వాత ఇది వీల్ అనేది బ్యాక్ అంటే మనకి ఇక్కడ నిడిల్ అనేది తిరగదు. చూడండి, మనం ఏం ఏం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అదే ఎక్కించుకుంటుంది. జస్ట్ ఇలా చూసారా, దానికి ఎంత అవసరం ఉంటుందో ఒక బాబిన్కి ఎంత థ్రెడ్ వరకు ఎక్కించగలుగుతామో అంతవరకే అది తీసుకొని ఆటోమేటిక్ అదే స్టాప్ అవుతుందండి. ఇలా చాలా ఈజీగా అండి బాబిన్కి ఎక్కించుకోవడము. ఇలా చాలా ఈజీ అండి ఎక్కించుకోవడం. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా బ్యాక్ అనేసి ఇలా పైకి తీసేసి ఇలా థ్రెడ్ కట్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ Bobbin కేస్ చేంజ్ చేసుకోవాలి అంటే సేమ్ తీసేసుకొని ఈ బాబిన్ ఇలా పెట్టేసుకొని ఇలా సేమ్ నార్మల్ మిషన్లో అయితే నెక్స్ట్ ఈ వీల్ అనేది మనం బాబిన్ ఎక్కించుకునడానికి ఎక్కించుకోవడానికి బ్యాగ్ తీసుకున్నాం కదా, నిడిల్ తిరగకుండా ఉండడానికి. నెక్స్ట్ మళ్ళీ అయిపోగానే దీన్ని ఇలా ప్రెస్ చేసేయాలి, మనకు టక్ అని సౌండ్ వస్తుంది. ఇలా నార్మల్ మిషన్లో అయితే చాలా ఈజీ అండి. ఎలక్ట్రికల్ మిషన్ భయపడుతుంటారు చాలామంది, ఏమవుతుందో మిషన్ ఖరాబ్ అవుతుందో ఏమవుతుందో అని చెప్పేసి చాలామంది ఫియర్గా ఫీల్ అవుతారు. అలాంటిది ఏం లేదు, ఏదన్నా కానీ మనం వాడే విధానం బట్టి ఉంటుంది. డేర్ చేసి ఏదైనా వాడుతూ ఉంటే ఆటోమేటిక్ మనకు అది అలవాటైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడడం యూజ్ చేయాలి. అది అరే మనం ఈ విధంగా యూజ్ చేస్తే మిషన్ ఏమవుతుందో, ఖరాబ్ అవుతుందేమో, ఎలా ఉంటుందో అనేది భయం అనేది ఫస్ట్ పక్కన పెట్టాలి.
మీకు మీకు ప్రతి ఒక్కటి ఈ రోజులలో మనకు ఏదైనా సరే కావాలి అని అనుకుంటే యూట్యూబ్ ఛానల్స్ అనేటివి ఉన్నాయి. ఆ యూట్యూబ్ ఛానల్లో మనకి ఏది కావాలంటే అది ప్రతి ఒక్కటి మనం ప్రెస్ చేసుకుంటే వచ్చేస్తున్నాయి. మనం భయపడాల్సింది ఏం లేదు. మనం బయట వేలకు వేలు పెట్టి స్టిచ్చింగ్ చేయించుకునే దానికంటే మనం ఓన్గా నేర్చుకొని స్టిచ్చింగ్ చేయడం బెటర్ కదా అండి. నాకు తెలిసి అయితే ఓన్గా మనది మనం స్టిచ్ చేసుకున్న దాంట్లో ఉన్న తృప్తి ఇంకా ఎందులో ఉండదు. ఇలా నాకు ఎక్స్టెన్షన్ టేబుల్ నేను ఒకటి తీసుకున్నాను. దీంతో పాటు థౌజండ్ రూపీస్ పడింది. నేను స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఎక్స్టెన్షన్ బాక్స్ ఎక్స్టెన్షన్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటాను. ఎందుకు నేను ఇలా తీసుకున్నాను అని అంటే, ఇప్పుడు కొందరి హౌసెస్ చిన్నగా ఉంటాయి, ప్లేస్ సరిపోదు మనకు. ఈ మిషన్ అయితే మనం యూస్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేసుకొని ఎక్కడో ఒక మూలన చిన్నగా ఒక ప్లేస్, ఇంత ప్లేస్ ఆక్యుపేషన్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం ఇప్పుడు పెద్ద మిషన్ అయితే దానికి ఇంత ప్లేస్ కావాలి, దాని ప్లే ప్లేస్ మొత్తం ఆక్యుపై చేస్తుంది. సో మనకు మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అలాంటప్పుడు మనం యూస్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇలా ఎక్స్టెన్షన్ బాక్స్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కింద పెట్టుకొని కొందరికి టేబుల్ లేనిది స్టిచ్ చేయడానికి రాదు, అలాంటప్పుడు మనము ఇది యూజ్ చేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. చూడండి మీరు, ఇంకా నేను ఇలా స్టిచ్ చేస్తాను ఇప్పుడు బ్లౌజెస్. ఒకసారి చూస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. చాలా బాగుంటుంది రివ్యూ. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నా కాబట్టి తీసుకోండి అని చెప్తున్నాను. లేదంటే అసలు నేను చాలా రోజులు చాలా రోజుల తర్వాత రివ్యూ ఇస్తున్నాను. ఎందుకంటే మనం వాడిన తర్వాతనే వేరే వాళ్ళకు ఏదైనా కానీ చెప్తే బాగుంటుంది. మనం వాడకుండా వేరే వాళ్ళకు ఏదైనా చెప్తే ఎలా ఉంటుందండి చెప్పండి, ఆలోచించండి. అందుకే నేను ఏం చెప్పలేదు. ఇన్ని చాలా రోజులు అనేది చాలామంది అరే చెప్పొచ్చు కదా, ఈ మనం ఎక్స్టెన్ Excella delx machine గురించి ఎవరు చెప్పట్లేదు అనే థాట్ నాకు కూడా ఉండే. కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే, అరే మనం కరెక్ట్ రివ్యూ వాడి మనం వాడి మన మిషన్ ఎలా వర్క్ అవుతుంది దాని గురించి డీటెయిల్గా మనకు తెలిసిన తర్వాతనే మనం రివ్యూ ఇస్తే బాగుంటుంది. ఏం తెలియకుండా మనం రివ్యూ ఎలా ఇవ్వగలుగుతాము అనేది ఒక థాట్ ఉండే నాకు. అలా అందువల్ల నేను ఇవ్వలేకపోయాను.
ఇక్కడ చూడండి ఎలా పెడుతున్నాను. ఇలా తీసి ఇలా పెట్టేసి ఒక్కసారి మనం వీల్ని ఇలా ఒక టూ టైమ్స్ మనము లాక్ చేస్తే మనకు క్లాత్ మీద కరెక్ట్ నిడిల్ అనేది కిందికి ఉండాలి. కిందికి ఉన్న తర్వాతనే మనం ఫుట్ అనేది ప్రెస్ చేయాలి ఇలా. అప్పుడు మనకు దారం అనేది తెగిపోదు. ఈ మిషన్లో మెయిన్ దారం తెగిపోవడానికి రీజన్ అయితే అదే అండి. నిడిల్ పైనే ఉంటుంది, ఇది పెడల్ అనేది దించేసి ప్రెస్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనకు దారం ఆటోమేటిక్ తెగిపోతుంది. చాలా కంప్లైంట్స్ వచ్చేటివి కూడా దానివల్లనే వస్తాయి చాలామందికి. చూడండి ఇలా స్టిచ్ చేస్తూ ఉంటే ఎంత బాగుందో చూడండి మీరే ఒకసారి. ఎందుకంటే మనము టేబుల్ లేదు, అయ్యో అయ్యో స్టిచ్ చేయడానికి వస్తుందో రాదో అనే భయం అనేది లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి మిషన్. నేను తీసుకోండి, చాలామందికి నేను సజెషన్ చేస్తున్నాను. విజయ ఎలక్ట్రానిక్స్లో బాగుంటాయండి మిషన్. మళ్ళీ మనకు డెమోస్ సిక్స్ డెమోస్ ఇంటికి వచ్చి మరీ మనకు ఎలా వాడాలి, ఎలా క్లీనింగ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ప్రతి డెమో కూడా వాళ్ళే వచ్చి ఇస్తారండి. ప్లేస్ లేని వాళ్ళకి ఇది ఎంత బాగుందో చూడండి. ఎక్స్టెన్షన్ బాక్స్ ఇది ఒకటి ఉంటే అయిపోతుంది. ఎక్స్టెన్షన్ టేబుల్ చిన్నది.
చూడండి, నేను ఎంత స్పీడ్ దొక్కినా కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి మీరే. చాలా బాగా వర్క్ అవుతుంది. ఓకే చూడండి, ఇలా చాలా బాగా యూజ్ అవుతుంది మిషను. మా పాప ఈ డ్రెస్సులన్నీ నేను ఇందులోనే స్టిచ్ చేస్తాను. నేను మీకు ఈరోజు ఒకరోజు ఈవినింగ్ టైంలో ఏదో ఒక రోజు నేను టైం చూసుకొని డ్రెస్సులన్నీ పెడతానండి. మనం ఎంత స్పీడ్ పెట్టినా కూడా మిషన్ అనేది ఎక్కడ జరగదు, ఏమి కాదు, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకు టెక్నిక్స్ తెలియాలి అంతే. ఆ టెక్నిక్స్ తెలియక చాలామంది ఎలక్ట్రికల్ మిషన్ అయితే ఎలా ఉంటుందో, ఖరాబ్ అయితే మనకు మళ్ళీ ప్రాబ్లం ఉంటుందో ఎలా ఉంటుంది. ఒకటి ఏంటంటే దే దేనికైనా కానీ ఎలక్ట్రికల్ ఐటెంకి ఎక్స్టెన్షన్ బాక్స్ వాడితే చాలా బాగుంటుందండి. ఎక్స్టెన్షన్ బాక్స్ అనేది వాడాలి. ఎక్స్టెన్షన్ బాక్స్ వాడితే మిషన్కి అనేది ఒకవేళ సడన్గా మనం స్టిచ్ చేస్తూ ఉంటే పవర్ పోతుంది, పవర్ పోతే ప్రాబ్లం అనేది అవ్వకుండా ఉంటుంది, అంతే తేడా. దానికి దీనికి ఏం తేడా ఉండదు. అలా చూడండి, ఇలా ఉండగానే మళ్ళీ ఇలా అనేసుకొని ఇలా థ్రెడ్ కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు థ్రెడ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్ అనేది, ఒక్కసారి మీరు చూసుకోండి. చాలా బాగుంటుంది స్టిచ్ అనేది, నీట్గా వస్తుందండి, ఏం ప్రాబ్లం కాదు, తీసుకోవచ్చు. చాలామందికి నేను సజెషన్ కూడా చేశాను. ఓకేనండి, thank you. Please ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.